హాయ్, నమస్తే. ఈరోజు ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎవరో కాదు, ముఖ్యంగా పాడి కౌశిక్ అండ్ గంగుల కమలాకర్కు సంబంధించి వాళ్ళ గురించి, వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ఇచ్చిన హామీల గురించి, వాళ్ళు నెరవేర్చిన హామీల గురించి, వాళ్ళు ఏం హామీలు ఇచ్చిర్రు, ఏం నెరవేర్చిర్రు, ఏం నెరవేర్చలేదు, వాళ్ళ ప్లస్ పాయింట్ ఏంది, మైనస్ పాయింట్ ఏంది, వాళ్ళ అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటి అనేది ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే పాడి కౌశిక్ ఈటల రాజేందర్ మీద గెలిచిండు. అయితే ఆయన గెలిచి ఏమేం చెప్పిండు, ఏమేం చేసిండు, ఏమేం చేయలేదు అనేది ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన చేసిన పనులు జనాల మెప్పు పొందిండా లేదా అనేది కూడా ఒకటి క్వశ్చన్ మార్క్గా ఉంది. ఇప్పుడు ఆయన టిఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాడు. దానికి సంబంధించి ఒకసారి మనం పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే. అయితే బీఆర్ఎస్ కి కీ రోల్ పోషిస్తున్న పాడి కౌశిక్ రెడ్డి ఈ పంతొమ్మిది నెలల్లో ఎమ్మెల్యేగా ఏం చేశారు, ప్రజల్లో ఆయనకున్న సత్సంబంధాలు ఏంటి, నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా లేదా అనేది ఒకసారి చూసుకుందాం. ఆయన గురించి జనం ఏమనుకుంటున్నారు అని కూడా చూద్దాం. అయితే ఈ పాడి కౌశిక్ రెడ్డి నియోజకవర్గంలో హుజురాబాద్ హుజురాబాద్ హై వోల్టేజ్ పాలిటిక్స్ నడిచాయి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ జరిగిన బైపోల్స్ లో ఉప ఎన్నికల్లో తెలంగాణ వ్యాప్తంగా ఈ సెగ్మెంట్ పేరు మారుమోగింది. బీఆర్ఎస్ నుంచి ఈటల సస్పెన్షన్ సస్పెన్షన్ ఆ తర్వాత బీజేపీలో చేరి పోటీ చేయడం, తీవ్ర ఉత్కంఠ పరిణామాల మధ్య గెలవడం, ఇవన్నీ అప్పట్లో సంచలనం సృష్టించాయి. అయితే రెండు వేల ఇరవై మూడు కథ మారింది. బీఆర్ఎస్ నుంచి పాడి కౌశిక్ రెడ్డి పోటీ చేసి డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్లు సాధించారు. అటు బీజేపీ నుంచి దిగిన ఈటల రాజేందర్ అరవై రెండు వేల ఏడు వందల నూట ఆరు ఓట్లు పొందగలిగారు. దీంతో ఈటలపై పాడి కౌశిక్ రెడ్డి పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మరి సీనియర్ మోస్ట్ లీడర్ ఓడించిన పాడి ఈ పంతొమ్మిది నెలల్లో హుజురాబాద్ నియోజకవర్గంలో చెప్పుదగ్గ చెప్పుకోదగ్గ పనులు ఏం చేశారు, జనంలో ఆయనకున్న ఆయనకున్న గ్రాఫ్ ఎలా ఉంది, పెరిగిందా తగ్గిందా, గ్రౌండ్ లెవెల్లో ఇచ్చిన మాట ఇచ్చిన మాటకి రేటింగ్ ఎంతవరకు ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనంలో ఆయనకున్న ప్లస్ పాయింట్స్ ఒకసారి చూద్దాం. అక్కడున్న నియోజకవర్గంలో ఆయనకు ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి అని ఒకసారి ఫస్ట్ చూసుకుంటే, నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వాన్ని నిలదీయడం ప్లస్ పాయింట్ అయితే, ప్రజలకు అందుబాటులో ఉండడం, వారి సమస్యల పరిష్కారాన్ని మరో ప్లస్ పాయింట్. సెగ్మెంట్లోని అన్ని ప్రాంతాల సందర్శన, పార్టీ సమావేశాలు, కార్యక్రమంలో కీలక రోల్, వివాహాది శుభకార్యాలకు హాజరైన హాజరై జనంతో సత్సంబంధాలు ఈయన ప్లస్ పాయింట్స్. ఈయన గవర్నమెంట్ ఇప్పుడు లేదు కాబట్టి ఈయన చేసే పనులు ఓన్లీ నియోజకవర్గ అభివృద్ధిని అభివృద్ధిని అభివృద్ధి కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు. ఇంకోటి ప్రజా సమస్యల మీద మాట్లాడేటట్టు కనిపిస్తుంది. సెగ్మెంట్లో అన్ని ప్రాంతాల్లో పెళ్లి కార్యక్రమాలకు వెళ్ళేటట్టు కనిపిస్తుంది. అయితే ఇక మైనస్ పాయింట్స్ ఏంటో చూద్దాం. గెలిచాక పెద్దగా కనిపించే అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఈయన గవర్నమెంట్ లేదు కాబట్టి లేవని చెప్పుకొని తప్పించుకుంటాడు. అధికారిక సమావేశాల్లో దురుసు ప్రవర్తన, ఇది వాస్తవం. ఇక అది రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వం కాబట్టి రెచ్చిపోతుంది. దుర్భాషలు ఆడారన్న దుర్భాష లాడారన్న కారణంతో గతంలో అరెస్ట్ జరిగింది. ఓకే, జగిత్యాల ఎమ్మెల్యేతో ఘర్షణలతో వివాదం, ఇవన్నీ కేటీఆర్ని కేసీఆర్ని చూసుకొని చేసిన పనులే. ప్రజలు క్యాడర్పై అప్పుడప్పుడు కోపంగా ఉండటం, ఇది ఆయనకి నష్టం. నిరసనలో యాక్టివ్, అభివృద్ధిలో ఇన్యాక్టివ్ అనే అభిప్రాయం జనాల్లో మైనస్ పాయింట్గా ఆయనకు కనిపిస్తుంది. అయితే ఇవి ఆయన minus point, maximum minus points ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక జనం ఏం కోరుకుంటారు ఈయన నుంచి అంటే అసంపూర్తి రోడ్లతో ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. ఆ రోడ్లకు సంబంధించిన ఒకటి, మండలాల్లో గ్రామాల్లో లింక్ రోడ్లకు సంబంధించి, ఇది కూడా రోడ్లకు సంబంధించిందే. వర్షాకాలంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందంటున్న జనం, ఇది రోడ్లకు సంబంధించిందే. అయితే నియోజకవర్గంలో అరవై శాతం మాత్రమే సీసీ రోడ్లు ఉన్నాయట, ఆ పూర్తయినాయట. అయితే సీసీ రోడ్ల పూ వేగంగా పూర్తి చేయాలంటూ ప్రజలు కోరుకుంటారు. అస్తవ్యస్తంగా మిషన్ భగీరథ నీటి సరఫరా వాళ్ళు కోరుకుంటారు. తప్పక క్రమం తప్పకుండా తాగునీరు అందించాలని వాళ్ళు కోరుకుంటారు. అయితే అవన్నీ నెరవేర్ నెరవేర్చలేదనే కదా అలా బాధ. ఆ దాని మీద దృష్టి పెట్టి ఈ గొడవలు, ఇక ఈ నిరసనలు, ఆ దురుసుగా మాట్లాడడం, అగ్రహ ఆగ్రహంగా దూ దూకుడుగా మాట్లాడడం తగ్గించుకొని జర డెవలప్మెంట్ పెడితే ఆయనకి చాలా బెస్ట్. అయితే పాడి కౌశిక్ రెడ్డికి ఇచ్చే స్కోర్ ఏంటంటే అనుకూలంగా నలభై నాలుగు శాతం అయితే వ్యతిరేకంగా ముప్పై రెండు శాతం, తటస్థంగా ఇరవై నాలుగు శాతం. టోటల్గా చూస్తే నియర్ బై దగ్గరలో ఎక్కువ వ్యతిరేకత శాతం ఉంది. నలభై నాలుగు అంటే చాలా పెద్ద అనుకూలత ఏం లేదు. అయితే అక్కడికక్కడ బోర్డర్లో ఉన్నాడు, బోర్డర్ పాస్ కాక బోర్డర్ పాస్ అయ్యిండు. మరి నెక్స్ట్ ఎలక్షన్లో కాక పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము. ఇప్పుడు చూసుకున్నట్టయితే కొంచెం మైనస్గానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏ ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళు జనాలు పనులు, తాగునీటి సమస్యలే ఎక్కువ కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ సమస్యలు కూడా అవే ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక విద్య, వైద్యం ఆ సంబంధించి ఇక వాళ్ళు ఏం మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే గవర్నమెంట్ లేదనుకున్నారో ఏమో దానికి సంబంధించి అయితే. ఇక అది పా పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించిన ప్లస్ మైనస్ పాయింట్స్, జనం కోరుకుంటున్న విషయాలు, అయితే డిమాండ్స్ అవన్నీ. అయితే ఇక గంగుల కమలాకర్, ఇక్కడ గంగుల కమలాకర్ కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే ఆయన బీఆర్ఎస్ ఓటమి తర్వాత గంగుల పరిస్థితి ఏంటి? అయితే ఓటమి తర్వాతకే గంగుల పరిస్థితి ఏంటనేది ఒకసారి చూసుకుంటే ప్రజల్లో ఎలా ఉంటా ఉంటున్నారు, అభివృద్ధి ఎలా జరుగుతున్నాయి, నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి విశ్లేషించుకుందాం. అయితే ముఖ్యంగా రాజకీయ చైతన్యానికి కరీంనగర్ నియోజకవర్గం పెట్టింది పేరు. ఇక్కడ బీసీ నాయకులదే. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో హోరాహోరీగా పోరు జరిగింది. బీఆర్ఎస్ నుంచి గంగుల కమలాకర్ పోటీ చేయక బీజేపీ నుంచి బండి సంజయ్ పోటీ చేశారు. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ నడిచింది. చివరికి గంగుల కమలాకర్ విజయం సాధించారు. ఆయనకి నలభై పాయింట్ పన్నెండు శాతం ఓటు వస్తే బండి సంజయ్కి ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు శాతం ఓటు దక్కాయి. గంగులకి తొంభై రెండు వేల నూట డెబ్బై ఆరు ఓట్లు రాగా బండికి ఎనభై తొమ్మిది వేల పదహారు ఓట్లు పోలయ్యాయి. కేవలం మూడు వేల ఓట్లతోటి మూడు వేల నూట అరవై మూడు ఓట్ల తేడాతో గంగుల గట్టెక్కారు. మరి ఈ పంతొమ్మిది నెలల్లో గంగుల కమలాకర్ ఏం చేసిరు కరీంనగర్ నియోజకవర్గంలో? ఆ, ఆయన గ్రాఫ్ ఎలా ఉంది? పనితీరుపై జనం సంతృప్తిగా ఉర్రా, అసంతృప్తిగా ఉర్రా? ఆయన ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు, నెరవేర్చలేదు అనేది ఒకసారి మనం ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ప్రజలకు ఇచ్చిన హామీ ఫిర్యాదులపైన స్పందించిన గంగుల కమలాకర్ ప్లస్ పాయింట్ అయితే జనానికి నిత్యం అందుబాటులో ఉండడం మరొక ప్లస్ పాయింట్. మధ్యవర్తులు లేకుండా బాధితులను కాంటాక్ట్ కావడం ఇంకా మంచి పని. కరీంనగర్కు స్మార్ట్ సిటీగా మార్చేందుకు కృషి చేసినారట. మానేరు నదిపై కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం, మానే మానేరు నది బ్యూటీ బ్యూటిఫికేషన్ కూడా కృషి చేసినట్టు తెలుస్తుంది. కరీంనగర్ కరీంనగర్లో సీసీ రోడ్డు నిర్మాణానికి కూడా కృషి చేసినట్టు తెలుస్తుంది. అలాగే భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచినట్టుగా తెలుస్తుంది. ఆయనకి ఇవన్నీ ప్లస్ పాయింట్గా కనిపిస్తున్న మెరుగైన తాగునీటి సరఫరా, IT tower ఏర్పాటు, క్షేత్రస్థాయిలో చాలా చురుగ్గా పని పనితీరు ఉంటున్నట్టు మనకు తెలుస్తుంది. అనుచరుల షాప్ల ప్రారంభోత్సవాలు, గృహప్రవేశాలు, వివాహాది శుభకార్యాలకి ఆయన నిత్యం పాల్గొన పాల్గొంటట్టుగా మనకు క్లియర్ గా మనకు తెలుస్తుంది. అయితే దీంతో పాటు సమస్యల పరిష్కారానికి ఫ్రంట్ లైన్ లో ఉంటారని కూడా అక్కడ జనాలు బాగా నమ్ముతున్నారు. ఆయన ఇంకా క్యాడర్ కి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంట ఉండడం కూడా ఆయన ప్లస్ పాయింట్. అయితే మైనస్ పాయింట్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే గంగుల కమలాకర్ ఏడాదిగా కరీంనగర్ సెగ్మెంట్ లో అభివృద్ధి పనులకు స్లో డౌన్ గా ఉన్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ హయాంలో పథకాలు అందరికీ అందకపోవడం మైనస్ పాయింట్. అలాగే గతంలో మాదిరి కాకుండా ప్రస్తుతం జనంలో తగ్గిన యాక్టివిటీ ఈయన మైనస్ పాయింట్స్. అయితే ఈయన ప్లస్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి కానీ మైనస్ పాయింట్స్ తక్కువ ఉన్నా కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ లేకపోవడం వల్ల ఇదంతా జరిగిందని ఆయన చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ క్యాండిడేట్ కాబట్టి, ఆయన గవర్నమెంట్ లేదు కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు తెలంగాణలో నడుస్తుంది కాబట్టి ఆయన ఆ విధంగా తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు కాక. అయితే జనం ఏం కోరుకుంటున్నారు నుంచి తాగునీటి సరఫరా పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎస్ఆర్ఎస్పి కాలువ నీటి సరఫరా ఆలస్యంపై గరం గరం ఉన్నట్టుగా జనాలు తెలుస్తుంది. ఆ డిమాండ్ ఒకటి ఉంది. ఈ రెండు వాటర్ సంబంధించింది. అయితే తరచూ విద్యుత్ కోతలపైన అసంతృప్తి, ఇది కరెంటుకు సంబంధించి, విద్యుత్ సంబంధించి. కరీంనగర్లో జాబ్ క్రియేషన్ ఉండాలని డిమాండ్, నిరుద్యోగులకి జాబ్ సమస్య ఉన్న ఉంది కాబట్టి అది వాళ్ళు కోరుకుంటారు. అయితే IT tower స్థాపించిన స్థానికులకు నో యూజ్ అనేది ఒకటి డిమాండ్ క్లియర్ క్రిస్టల్ గా మనకు కనిపిస్తుంది. ఉపాధి కల్పనకు కొత్త కంపెనీలు ఏవనే ప్రశ్నలు లేవనెత్తున్నారు. కరీంనగర్ విస్తరణకు తగ్గట్లుగా మౌలిక సదుపాయాలు లేవంటూ వాళ్ళు వాపోతున్నారు. దానికి సంబంధించి డెవలప్మెంట్ ఎక్కడికక్కడ ఆగినట్టుగా జనాలు తెలుసుకొని ఆ డిమాండ్లు నెరవేర్చాలని గంగుల కమలాకర్ని కోరుకుంటున్నారు. గంగుల కమలాకర్ ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీల నుంచి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి కాబట్టి ఆయనకి గవర్నమెంట్ సపోర్ట్ ఎంతవరకు అందుతుందో లేదో, లేకుంటే ఈయన దూకుడుగా వెళ్ళి పనులు చేసుకునే చాకచక్యం తనకు ఉంటే తను చేసుకునే ప్రయత్నంలో అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ లాస్ట్ టైము బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన పొరపాటు ఏంటంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మాత్రమే డెవలప్ పనులు, అభివృద్ధి పనులు ఎక్కువ నిధులు కేటాయించడం జరగడం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్న చోట తక్కువ నిధులు, తక్కువ డెవలప్మెంట్ చేసే ఆ పనులు జరిగినాయి. కాబట్టి సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కూడా అదే విధంగా చూడడం వల్ల ఇక్కడ డెవలప్మెంట్ కొరత అనేది కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. అదే అదే వాతావరణం గత గత సర్కార్ ఏ విధంగా అయితే ఆపోజిషన్ చూసిందో ఇప్పుడున్న సర్కార్ కూడా ఆ విధంగా చూడడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ డెవలప్మెంట్ అనేది కొంచెం అలాగే ఒక నిమ్మ కొంచెం స్లోగా ఉండొచ్చు. అయితే గంగుల కమలాకర్కి స్కోర్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే అనుకూలంగా తొమ్మిది నలభై తొమ్మిది శాతం ఉంటే వ్యతిరేకంగా ఇరవై ఆరు శాతం ఉంది, తటస్థంగా ఇరవై ఐదు శాతం ఉంది. సో మొత్తంగా వీళ్ళిద్దరి మధ్యన చూసుకున్నట్లయితే టోటల్గా ఎమ్మెల్యేలకి వీళ్ళిద్దరి మధ్యన చూసుకున్నట్లయితే ఎక్కువ అనుకూలత కనిపిస్తుంది, మైనస్ చాలా తక్కువనే కనిపిస్తుంది. ఎప్పుడు జనాల మధ్యలో ఉంటూ వాళ్ళ హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా వీళ్ళిద్దరూ కృషి చేస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే వీళ్ళకి మైనస్ పాయింట్ ఎలా ఉంది ఏంటంటే తమ గవర్నమెంట్, తమ పార్టీ గవర్నమెంట్ లేకపోవడమే వీళ్ళ minus. So Congress party support support ఇంత అంత దొరుకుతుంది కాబట్టి నిధులు కూడా కేటాయించే ప్రతి నియోజకవర్గానికి ఇచ్చే నిధులు ఇస్తారు. సో సొంత ఎమ్మెల్యేలు ఉంటే కొంచెం ఎక్కువ నిధులు ఇచ్చి డెవలప్మెంట్కి ఎక్కువ ఆస్కారం ఇచ్చే సూచనలు కనిపిస్తాయి. కాబట్టి వీళ్ళకి అది ఒక కొరతలాగా అనిపించవచ్చు, కొంచెం డెవలప్మెంట్ విషయంలో కొంచెం వెనక్కి ఉండే అవకాశాలు ఆ నియోజకవర్గంలో కొంచెం ఉండొచ్చు మేబీ. సో we దీనికి సంబంధించి వీళ్ళు వీళ్ళు దూకుడుగా ముందడుగేసి ఎమ్మెల్యేని ఇప్పుడున్న గవర్నమెంట్ని వాళ్ళు చేసే కృషిని బట్టి వాళ్ళు ఏ విధంగా అయితే ముందుకెళ్ళి తమ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలని ముందుకెళ్ళి ఇప్పుడున్న గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకుంటే ఆ వాళ్ళు అనుకున్న జనాలు అనుకునే కోరికలు, డిమాండ్లు నెరవేరే అవకాశాలు ఉంటాయి. సో ఇది ఈరోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల స్టోరీ. రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేలతో మళ్ళీ వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించిన ఎలా ఉంది, వాళ్ళ అనుకూలతలు, ప్రతికూలతలు, ప్లస్ అండ్ మైనస్, జనం ఏం కోరుకుంటారు, వీళ్ళు ఏం హామీలు ఇచ్చిర్రు, ఏమి లేదు అనేది నెక్స్ట్ మరో ఇద్దరు ఎమ్మెల్యేలతో మళ్ళీ కలుద్దాం. ఈరోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రోజు ఒక ఎమ్మెల్యే లేకుంటే ఇద్దరు ఎమ్మెల్యేలతోటి వాళ్ళకు సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన ఇచ్చిన హామీలు, ఆ ఎమ్మెల్యే ఇచ్చిన హామీలు, నెరవేర్చిన హామీలు, నెరవేర్చిన హామీ హామీలు అనుకూలతలు, ప్లస్ అండ్ మైనస్ అండ్ జనం ఏం డిమాండ్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం రోజు చేద్దాం. ఇది ఈరోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల స్టోరీ. రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేలతో మళ్ళీ కలుద్దాం. బాయ్. సైనింగ్.